నమస్కారం. ప్రపంచంలోనే one of the most premium brand Apple. మరి ప్రైస్ సెన్సిటివ్గా ఉండే ఇండియా లాంటి మార్కెట్లో యాపిల్ ఎలా సక్సెస్ అయింది? అదొక పెద్ద ప్రశ్న కదూ. సో ఈరోజు మనం యాపిల్ ఇండియాలో వాడిన స్ట్రాటజీ ఏంటో చూద్దాం. ఒక నంబర్ చెప్తాను, $9 బిలియన్. 2025 ఫైనాన్షియల్ ఇయర్లో ఇండియాలో యాపిల్ సంపాదించిన రెవెన్యూ ఇది. ఇది మామూలు విషయం కాదు, రికార్డ్ బ్రేకింగ్ అనమాట. ఈ గ్రోత్తో ఇండియా యాపిల్కి ఫాస్టెస్ట్ గ్రోయింగ్ మార్కెట్గా మారిపోయింది. ఇక్కడే ఒక ఇంట్రెస్టింగ్ పారాడాక్స్ ఉంది. ఒకవైపేమో ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన బ్రాండు యాపిల్, మరోవైపేమో ప్రతి రూపాయి లెక్క చూసుకునే ఇండియన్ మార్కెట్. మరి ఈ రెండింటి మధ్య ఇంత పెద్ద సక్సెస్ ఎలా సాధ్యమైంది? సో యాపిల్ సీక్రెట్ ఏంటి? చాలామంది అనుకుంటారు ధరలు తగ్గించుంటారని. కానీ కానే కాదు. అసలు లగ్జరీ ప్రోడక్ట్స్ని అమ్మే విధానాన్నే పూర్తిగా మార్చేసింది. ఓకే, మరి ఆ స్ట్రాటజీ ఏంటో డీప్గా చూద్దాం. మనం ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటుంది. యాపిల్ ఇండియాలో కేవలం ఐఫోన్లను అమ్మట్లేదు. అసలు వాళ్ళ బిజినెస్ మోడలే వేరు. అంటే వాళ్ళు అమ్మేదొక ప్రోడక్ట్ కాదు, వాళ్ళ ఎకోసిస్టమ్కి ఒక ఎంట్రీ టికెట్ అన్నమాట. ఐఫోన్ కొన్నారంటే యాప్ స్టోర్, యాపిల్ మ్యూజిక్, iCloud ఇలా వాళ్ళ సర్వీసుల ప్రపంచంలోకి అడుగుపెట్టినట్టే. అసలు గేమ్ అంతా అక్కడే ఉంది. చూడండి, గ్లోబల్గా యాపిల్ రెవెన్యూలో హార్డ్వేర్ అమ్మకాలు ఎక్కువే ఉండొచ్చు. కానీ అసలైన ప్రాఫిట్ ఇంజిన్ మాత్రం సర్వీసెస్. ఎందుకంటే వాటి గ్రాస్ మార్జిన్ సుమారు 75% వరకు ఉంటుంది. అంటే హార్డ్వేర్ మీదొచ్చే లాభం కన్నా ఆల్మోస్ట్ డబల్. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, అమ్మేది కొత్త ఐఫోన్ అయినా, డిస్కౌంట్లో అమ్మిన పాత మోడలైనా సరే, ప్రతి సేల్ వాళ్లకు ఒక లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ లాంటిది. ఎందుకంటే వాళ్ళొక కొత్త కస్టమర్ని తమ సర్వీసెస్ ప్రపంచంలోకి లాగుతున్నారు. అయితే ఇక్కడో ప్రశ్న వస్తుంది. అంత ఖరీదైన ఫోన్లను అసలు ఫస్ట్ జనాల చేతుల్లోకి ఎలా పెడుతున్నారు? దీనికోసం వాళ్ళొక 3-పార్ట్ స్ట్రాటజీని ఫాలో అయ్యారు. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఈ అఫోర్డబిలిటీ ప్రాబ్లంని సాల్వ్ చేయడానికి వాళ్ళు తెలివిగా మూడు టాక్టిక్స్ని ఒకేసారి ప్లే చేశారు. మొదటిది ఫైనాన్షియలైజేషన్. సింపుల్గా చెప్పాలంటే ₹1,00,000 ఫోన్ కొనే భారాన్ని ఒకేసారి మోయకుండా చేశారు. NoCostEMI, trade in ఆఫర్లు, క్యాష్బ్యాక్ డీల్స్తో ఆ పెద్ద మొత్తాన్ని నెలనెలా కట్టే చిన్న చిన్న వాయిదాలుగా మార్చేశారు. అప్పుడు కొనడం ఈజీ అవుతుంది కదా. రెండో టాక్టిక్ పోర్ట్ఫోలియో డైవర్సిఫికేషన్. అంటే లేటెస్ట్ మోడల్స్తో పాటు ఐఫోన్ 13, 14 లాంటి పాత మోడల్స్ కూడా అమ్మడం. దీనివల్ల వేరువేరు బడ్జెట్లలో ఉన్నవాళ్లకి కూడా ఐఫోన్ అందుబాటులోకి వస్తుంది. ఈ పాత మోడల్స్ ఒక రకంగా చెప్పాలంటే యాపిల్ ఎకోసిస్టంలోకి రావడానికి ఒక గేట్వే లాంటివి.
ఇక మూడోది చాలా ముఖ్యమైనది, లోకల్ మ్యానుఫ్యాక్చరింగ్. ఇండియాలోనే ఫాక్స్కాన్, టాటా లాంటి కంపెనీలతో టైఅప్ అయి ఐఫోన్లను తయారు చేయడం మొదలుపెట్టారు. దీనివల్ల గవర్నమెంట్ ఇచ్చే ఇన్సెంటివ్స్ అందుకోవడమే కాకుండా ఇంపోర్టు డ్యూటీల భారం కూడా తగ్గింది. సో ఆటోమేటిక్గా కాస్ట్ తగ్గింది. సరే, ప్రోడక్ట్ని అందుబాటులోకైతే తెచ్చారు. కానీ దాన్ని కొనాలనే కోరికను ఎలా పుట్టించారు? అక్కడే అసలు మ్యాజిక్ ఉంది. ఇండియాలో యాపిల్ అమ్మేది కేవలం ఒక ఫోన్ కాదు, ఒక ఆస్పిరేషన్, ఒక స్టేటస్ సింబల్. ఇక్కడి మార్కెటింగ్లో టెక్నికల్ ఫీచర్స్ గురించి ఎక్కువ మాట్లాడరు. బదులుగా ఐఫోన్ వాడితే వచ్చే success feeling, social status, modern lifestyle వీటినే హైలైట్ చేస్తారు. ఇది చాలా తెలివైన మార్పు. ఎందుకంటే అమెరికా లాంటి దేశాల్లో వాళ్ళు ప్రాసెసర్ పవర్, కెమెరా ఫీచర్స్ గురించి చెప్తారు. కానీ ఇండియాలో మార్కెటింగ్ ఫోకస్ అంతా emotional connection, lifestyle aspiration, exclusivity మీద పెట్టారు. మరి ఈ మల్టీఫేజ్ స్ట్రాటజీ ఫలితాలు ఎలా ఉన్నాయి? చెప్పాలంటే అద్భుతం! జస్ట్ ఒక్కసారి ఈ నంబర్స్ చూడండి. 2019లో ఇండియా స్మార్ట్ఫోన్ మార్కెట్లో యాపిల్ వాటా కేవలం 1%. అదే 2025కొచ్చేసరికి 7.5 శాతానికి పైగా పెరిగింది. అంటే వాళ్ల మార్కెట్ షేర్ 7 రెట్లకు పైగా పెరిగింది. దీంతో ఇండియాలో టాప్ 5 బ్రాండ్స్లో ఒకటిగా నిలిచింది. ఈ టేబుల్ చూస్తే మనకు ఒక క్లియర్ పిక్చర్ వస్తుంది. రెవెన్యూ, ఇండియాలో ఐఫోన్ల ప్రొడక్షన్, సేల్ అయిన యూనిట్స్, ఇలా అన్నింట్లోనూ జబర్దస్త్ గ్రోత్ కనిపిస్తుంది. ప్రతి ఏటా గ్రాఫ్ పైపైకే వెళ్తోంది. సో ఫైనల్గా AppleIndiaSuccess ప్లేబుక్ని సమ్మరైజ్ చేస్తే, వాళ్ళు ఫోన్ని కాదు, మొత్తం ఎకోసిస్టమ్ని అమ్మారు. ఫైనాన్సింగ్ ఆప్షన్స్తో ప్రీమియం ప్రోడక్ట్స్ని అఫోర్డబుల్ చేశారు. పాత మోడల్స్ని ఎంట్రీ పాయింట్స్గా వాడారు. అన్నింటికన్నా ముఖ్యంగా ఒక ఆస్పిరేషనల్ బ్రాండ్ను క్రియేట్ చేశారు. లోకల్ మ్యానుఫ్యాక్చరింగ్లో ఇన్వెస్ట్ చేయడం కూడా వాళ్లకు బాగా ప్లస్ అయింది. చూశారు కదా, ఒక వాల్యూ డ్రివెన్ మార్కెట్లో ప్రీమియం ప్రోడక్ట్స్ని ఎలా అమ్మాలో యాపిల్ కోడ్ క్రాక్ చేసింది. ఇది చాలా పవర్ఫుల్ ప్లేబుక్. ఇక్కడే మనకో ప్రశ్న తలెత్తుతుంది. యాపిల్ దారి చూపించింది సరే, మరి ఈ దారిలో నడిచి ఇండియన్ ప్రీమియం కన్జ్యూమర్ని ఆకట్టుకునే నెక్స్ట్ కంపెనీ ఏది? ఈ విశ్లేషణ నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బిజినెస్ ఐడియాల కోసం మా Digi Cubes Telugu ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీ వ్యాపారం కోసం కూడా ఇలాంటి ఆకర్షణీయమైన వాయిస్ ఓవర్ కానీ ఇతర ప్రమోషనల్ సర్వీసెస్ కానీ అవసరం అనుకుంటే డీజీ క్యూబ్స్ మీకు సహాయం చేస్తుంది. మేము తెలుగు, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో మేల్ మరియు ఫీమేల్ వాయిస్లలో ప్రొఫెషనల్ వాయిస్ ఓవర్ సేవలు అందిస్తాం. అంతేకాదు, video ads, graphic design, website development లాంటివి కూడా చాలా తక్కువ ధరకే అందిస్తాం. మీ ఆలోచనలను నిజం చేసుకోవడానికి ఇప్పుడే 9441348175 నంబర్కు కాల్ చేయండి. ఈ టాపిక్ మీద మీ అభిప్రాయాలను కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం.